రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ సర్కిల్ జీహెచ్ఎంసీలో జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా మహిళలు పెద్ద ఎత్తున రంగోలీ ముగ్గులు వేశారు. సర్కిల్ కార్యాలయ ఆవరణలో రాజేంద్రనగర్ పరిధిలోని 5వ డివిజన్ల నుండి మహిళా సంఘాలు వచ్చి మహిళలంతా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా circle deputy commissioner Ravikumar, DPO రాధారాణితో కలిసి మహిళలు వేసిన ముగ్గును పరిశీలించారు. 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ ఓటును నమోదు చేసుకోవాలని, రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో ఓటు శాతాన్ని పెంచేందుకు కృషి చేయడం జరుగుతుందని కమిషనర్ రవికుమార్ అన్నారు. ఎన్నికల అధికారి ఆదేశానుసారం జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని రాజేంద్రనగర్ సర్కిల్ పరిధిలోని డైరీ ఫామ్ చౌరస్తా వద్ద నుండి ర్యాలీ నిర్వహించి ఓటు మన హక్కు అనే నినాదాలు చేస్తూ ముందుకు సాగారు.
అన్నింటిలోనూ డెవలప్మెంట్లో మనం ముందంజ ఉండాలంటే మనకు సహకరించే వ్యక్తులు మంచి వాళ్ళు ఎవరు ఉన్నారనే సంగతి కూడా మనం చూసి వారిని అవకాశం కల్పించుకునేందుకు ఒకే ఒక మార్గం ఇదొక ఓటుది. దాన్ని అందరూ సద్వినియోగించుకోవాలని చెప్పేసి ప్రజలను అందరినీ కూడా, అంటే రైట్ ఫ్రమ్ 18 ఇయర్స్ నుంచి టిల్ the death ఇది ఉండే వాళ్ళందరూ కూడా నేను అందరూ కోరుతా ఉన్నాను. ఆ రకంగా మనం పర్ఫెక్ట్గా ఒకవేళ చేసినట్టయితే మా విలువను మనం కాపాడుకున్న వాళ్ళమైతే ఈ ప్రభలో వేరే అనవసరంగా వీళ్ళు ప్రలోభాలకు వీటికి తావు లేకుండా చేస్తే మంచి సమాజము మంచి దీనికి ఏర్పడుతుందని చెప్పేసి నా యొక్క ఆలోచన. తర్వాత ఈవెన్ ఎలక్షన్ కమిషనర్ వారు కూడా అదే చెప్తా ఉన్నారు. ఈ యొక్క కార్యక్రమం ఈ మా రాజేంద్రనగర్ సర్కిల్లో 5 డివిజన్లోని వాళ్ళందరూ మహిళలు, ఒక్కొక్క మహిళల దగ్గర దాదాపు చాలా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్, ఇంకా వాళ్ళ మెంబర్స్ వీళ్ళందరూ దాదాపు ఒక 30,000 మంది దాకా ఉంటారు. వీళ్ళందరూ కూడా అంటే ఈ సందేశము ఈరోజు ఏం చేశాము, ఓటర్స్ డే అంటే ఏంటి అనేది ఒక చర్చ జరుగుతుంటుంది.